ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనయోగం కలిగి ఉంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీకు అనుకూలమైన లాభాలు కలగగలవు. సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఫైనాన్షియల్ విషయంలో ఈరోజు మీకు మంచి లాభదాయకంగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి లాభాలు కలిగి మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. శుభమైనటువంటి ఒక ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కని రాణింపు అనేది కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు beautician, fashion designing, embroidery, tailor మరియు స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగం వారికి మరియు మెడికల్ రంగం వారికి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.